సార్, ముఖ్యంగా మీ విషయానికి వచ్చేటప్పటికి మీరు వైసీపీని వీడి బయటకు వచ్చేటప్పుడు మీరు చేసినటువంటి కొన్ని ప్రధానమైనటువంటి ఎలిగేషన్స్లో మీ ఫోన్ని కూడా ట్యాప్ చేశారు అని చెప్పి ఈ రోజున ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి వ్యవహారం.
బహిరంగ రహస్యం, బహిరంగ రహస్యం. ఇంటెలిజెన్స్ డీజీఏ రికార్డు నాకు పంపించి, అంటే నువ్వేం మాట్లాడుతున్నావు మొత్తం మాకు తెలుస్తుంది అని చెప్పే పరిస్థితి. అంటే ట్యాపింగ్ ఒకటి కాదు, రెండు కాదు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, అంటే ఒక ఆంధ్రప్రదేశ్ అని చెప్పను, ఆ రోజుల్లో తెలంగాణ కూడా జరిగింది, ఇంకొన్ని రాష్ట్రాల్లో కూడా జరిగింది. అది తప్పు. వ్యక్తుల వ్యక్తిగత జీవితాల్లోకి ఎలా చొరబడతారు? ఆఖరికి భార్యాభర్త మాట్లాడుకునే మాటలు కూడా రికార్డ్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఏమైపోతుంది?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2,70,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి ప్రజలకి నేరుగా వాళ్ళ అకౌంట్లకి వేసాము అని చెప్పేసి అని అంత ప్రచారం చేసుకున్నారు. అలాంటి వ్యక్తిని అంటే ఎవరైనా కూడా ఏదైనా ఇస్తున్నారు, ఉచితంగా ఇస్తున్నారు అంటే ఆకర్షితులు అవుతారు ప్రజలు.
ఒక ఈ చేత్తో రూపాయి ఇచ్చి ఇంకో చేత్తో 10 రూపాయలు లాగేశాడు. విపరీతమైన కరెంటు ఛార్జీలు, నిత్యావసర ధరలు, ఇసుక రేట్లు, మద్యం రేట్లు, ఒకటి కాదు అధ్వాన్నపు రోడ్లు, ఆ రోడ్ల మీద ఆటోలు, స్కూటర్లు, కార్లు అన్నీ దెబ్బతిన్న తీరు, ఇలా ఒకటి కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలు ఏ విధంగా చూశారంటే, ఓ చేత్తో రూపాయి ఇచ్చి ఓ చేత్తో 10 రూపాయలు లాక్కుంటున్నాడు. ఆఖరికి ప్రజలు ఎంత చైతన్యవంతంగా ఉన్నారంటే డీజిల్, ఆయిల్, పెట్రోల్ ధరలు కూడా ఇతర రాష్ట్రాల్లో ఎంత, మన రాష్ట్రంలో ఎంత అది చర్చించే పరిస్థితి. సులభంగా తప్పించుకోవచ్చు కేంద్ర ప్రభుత్వాన్ని, ఇతర రాష్ట్రాల్లో ఎంత, మన రాష్ట్రంలో ఎంత అని చర్చించే పరిస్థితి. ఇవన్నీ కారణమని జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అంటున్నాడు. సంక్షేమం ఏ ప్రభుత్వమైనా చేయాల్సిందే. అంతకుముందు చంద్రబాబు గారు చేశారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు చేశారు, ఎన్టీఆర్ గారు చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు చేశారు, రోసయ్య గారు చేశారు. చేయలేళ్ళు ఎవరు లేరు, అందరూ చేశారు. కానీ ఈ చేత్తో రూపాయి ఇచ్చి 10 రూపాయలు లాక్కుంటున్నాడు అన్న భావన ప్రజల్లో బలంగా పడింది. రెండు, అరాచకం. ప్రజలు దేన్నైనా సహిస్తారు, అరాచకాన్ని సహించరు, దౌర్జన్యాన్ని సహించరు, భయపెడితే సహించరు. అంటే భయపెట్టడం, అరాచకం, దౌర్జన్యం, అమ్మ, అమ్మో, అబ్బా, వద్దురా నాయన జగను, నాకు అసహనం.